హాయ్ ఫ్రెండ్స్, బండి అయితే నూకుతున్న, జామకాయల బండి చూడుర్రి. అమ్మ, ఎండ కొడుతుంది బాగా. పోదాము, కాయలు అమ్ముక రావాలి. ఈ బండి నూకుడే అయితలేదు అయ్యా. పాత బస్ స్టాండ్ bhongir lo అమ్ముతా కాయలు. పొద్దుగాల వీడియో పెట్టినా కదా, జామకాయలు మేమే తెంపుకొస్తాము, బాగుంటాయి, ఆర్గానిక్గా పండించిన కాయలు. అమ్మ, దగ్గరకు వచ్చినాం రోడ్డు మీదకి, పాత బస్ స్టాండ్. జామకాయలు కావాలంటే రారి బండి కాడికి. ఫ్రీగా కాదు, నేను ఫ్రీగా తేలేగా పైసలు, కాకపోతే కొనుక్కునేటోళ్ళు. అరే ఓ అన్న, జరగన్నా. ఏయ్, గడ్డెక్కిన, రోడ్ ఎక్కిన ఇక. అమ్మ. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే. అరే ఓ ఆటో అన్న, జరుగు. ఈ ఆటో అన్న జరుగుతలేడు. బ్యాగ్ ఏది? మొత్తానికి అయితే బండి కాడికి వచ్చేసినాం. చదరాలి ఇప్పుడు. చదివినాక వేద్దాం మళ్ళీ. ఓకే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.